విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేస్తూ జిల్లా ఉన్నతాధికారులతో సమన్వయంతో పనిచేస్తూ అందరి మన్ననలు పొందిన సెట్వెల్ సీఈఓ ఎండిహెచ్ మెహర్రాజ్ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో శేష జీవితాన్ని గడపాలని పలువురు అధికారులు ఆకాంక్షించారు. సెట్వెల్ సీఈఓగా సుదీర్ఘకాలంగా విధులు నిర్వహించి పదవీ విరమణ చేస్తున్న మహారాజ్కు ఏలూరు గిరిజన భవన్లో సత్కార సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి deputy general manager KS Prabhakar Rao అధ్యక్షత వహించారు. విశిష్ట అతిథులుగా డిప్యూటీ డైరెక్టర్ ఎస్విడిఎస్ రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఆయనతో గల అనుబంధాన్ని, విధి నిర్వహణలో ఆయన అంకిత భావాన్ని అందరితో పంచుకున్నారు. అనంతరం మెహరాజ్ దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో CEO U Srinivasarao, V Raghuramulu, V Srinivas Chowdary, Shrimati Pushpalatha Nagarani, A Ramu, Vijayaraju, Challa Madhusudan Rao, MD Sirajulla, PVN Satyanarayana, T Suresh తదితర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అసలు ఒబెసిటీని ఎలా తగ్గించాలి? లావు.
అలాగే నాగరాణి గారు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్.
Sir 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 దండ పెట్టుకో, దండ పట్టుకోండి, దండ కొట్టుకోండి. మేడం మేడం చూడండి సార్, కొంచెం దగ్గరికి మేడం గారు చూడండి, మేడం గారు చూడండి సార్, ఒకసారి ఫోటో మేడం చూడండి, మేడం ఒకసారి సార్, మేడం గారు చూడండి, మేడం మేడం
చేసిన వాళ్ళందరూ భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం.
చూడండి, చూడండి మేడం
చేస్తారు. అలాగే కెరియర్ సర్వీస్ ట్రెజరీ డిపార్ట్మెంట్ నుంచి మేడం గారు వారిని కూడా సన్మానం కోరుతున్నాం. అందరి ప్రతి ఒక్కరిని భోజనం చేయాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
చూడండి మేడం చూడండి. హలో సార్, ఒకసారి ఆగండి, మేడం గారు అయిపోయినా. Hello sir, sir one by one చేద్దాం.
వారి స్టాఫ్ అందరూ కూడా సార్ని సన్మానిస్తున్నారు. ఇప్పుడు.
వచ్చి కొంతమందికి ప్రమోషన్స్ రాక చాలా వెయిట్ చేయడం జరిగింది. అప్పుడు మరి రామకృష్ణ గారి సహకారంతో నేను హెడ్ ఆఫీస్లో ఉండటం మూలంగా మన సెక్రటరియట్లో ఎక్కడెక్కడ మనం ఎలాగా పని చేయించుకోవాలని చేయించుకొని మరి 2021లో అందరికీ ప్రమోషన్స్ వచ్చే విధంగా మరి రామకృష్ణ గారు నేను చాలా అప్పుడు ఈరోజు మనకి నిన్న ఛార్జ్ తీసుకున్న వెస్ట్ గోదావరి కలెక్టర్ నాగరాణి గారు మాకు అప్పుడు డైరెక్టర్గా ఉన్నారు. మరి ఆవిడ సహకారంతో, మరి రామకృష్ణ గారి సహకారంతో మేము అందరికీ కూడా ప్రమోషన్స్ వచ్చే విధంగా ఫైల్ ప్రమోషన్ తీసుకున్న ఎవరైతే మేనేజర్స్ కానీ లేకపోతే అకౌంటెంట్స్ కానీ ఉన్నారు వాళ్ళందరూ కూడా మరి ఈరోజు 2 సంవత్సరాలకే మళ్ళీ ప్రమోషన్ రావడానికి అది చాలా ఉపయోగపడింది. అది నా జీవితంలో ఒక మంచి అచీవ్మెంట్గా నేను తీసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన.